అంటే చాలా డిప్రెషన్ అయిపోయాను నేను. డిప్రెషన్ అయిపోవడం అంటే మామూలు పర్సనాలిటీ కాదు మనిషి. ముప్పై సంవత్సరాలు మేమిద్దరం పెళ్లి చేసుకుని కాపురం చేసిన వాళ్ళం. మర్చిపోవడం జన్మ జన్మలకి మర్చిపోలేను, ఇప్పటికీ నేను మర్చిపోలేను. అంటే అది తలుచుకుంటే నాకు బాధ వచ్చేస్తేనే నేను సినిమాలు చేస్తున్నాను. ఇప్పుడు సినిమాలు చేస్తున్నాను, కొంత డైవర్షన్ అవుతున్నాను, కొంత సినిమా ఇండస్ట్రీ అందరితో కలిసిమెలిసి మాట్లాడడం, కలిసి పనిచేస్తుంటే కొంచెం నాకు చాలా బాగుంటుంది. కానీ మెయిన్ ఆయన థింక్ చేయటం లేదు. నేను ఆయన సినిమాలు వస్తున్నా కూడా చూడటం లేదు, చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అందుకని నేను దొరలు దొంగల సినిమా వేస్తే కూడా చూడలేదు. నోము సినిమా ఏమండి Geethanjali గారు మీ ఆయన సినిమా వేస్తున్నారంటే బా చూడండి, నేను చూశానండి బాబు, నన్ను వదిలేండి, నాకు ఆ నైట్ అంతా నిద్ర పెట్టి చావదు, ఏదోలా ఉంటుంది, మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేను చూడటం కూడా మానేశాను. But anyhow is a very nice, నా కళ్ళ ముందే ఉంటారనుకోండి. నాకు నా కొడుక్కి కూడా చాలా తండ్రి అంటే చాలా ఇష్టం, నాకంటే కూడా వాళ్ళ డాడీ అంటే ఇష్టం. వాడే గుండెల్లో పెట్టుకుని అలా భరిస్తున్నాడు, నేను ఇంకేం చేయాలి, నేను అధైర్యపడితే వాడు ఫీల్ అవుతాడు. అందుకని నేను కొంచెం వరకు తగ్గించుకుంటున్నాను అనమాట ఆయన్ని, ఆయన మనసులో పెట్టుకోవడం అంతే, అంతకంటే నేనేం చేయలేనండి. ఎందుకంటే ఇద్దరు ఆర్టిస్టులం కాబట్టి ఈ ఈ మ్యారేజ్ లైఫే కాదు, బిఫోర్ ఆల్సో మేమిద్దరం సినిమాలు చేసినందువల్ల ఎంతో స్నేహం ఉంది మాకు. మ్యారేజ్లో హస్బెండ్ యొక్క పద్ధతి, బిఫోర్ that ఫ్రెండ్స్తో పని చేసుకుని మనం సినిమాలు చేసుకుని సాయంత్రం తొమ్మిది గంటలకి ఇంటికి వెళ్ళేవాళ్ళం. అంతవరకు డే అంతా పనిచేసేవాళ్ళం. అప్పుడు ఎలా ఉంటుంది మా మనసులు చెప్పండి, ఎక్కడ మర్చిపోవడానికి కూడా ఛాన్స్ లేదండి అసలు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన అలా ఉంటానే ఉంటారు నా మనసులో. ఒకవేళ ఒకవేళ అందగాడు కాకపోతే మనం ఆ పర్సనాలిటీ, అందం, రామకృష్ణ గారు ఏంటమ్మా ఇంత అందగాడు, ఎట్లొచ్చిందమ్మా ఆయనగా జబ్బు, ఏం జరిగింది అని అడుగుతారు అందరూ. జరిగిందండి ఇంకెందుకండి, అది ఏదో జరిగింది అని మనసు.